బెట్ dwarka Gujarat సమీపంలోని ఒక ద్వీపం. ఇది పవిత్రమైన పుణ్యక్షేత్రం. బెట్ dwarka శ్రీకృష్ణుని నివాసంగా నమ్ముతారు. ఇది గల్ఫ్ ఆఫ్ కచ్లోని dwarka తీరంలో ఉంది. బెట్ ద్వారకాకు మరో పేరు బెట్ శంఖోదర. ఈ ప్రాంతం భారీ సంఖ్యలో వివిధ రకాల శంఖాలతో నిండి ఉండడంతో శంఖోదర అని పిలుస్తారు. అయితే నిరంతర కోతతో ఈ ప్రాంతం సముద్రంలో మునిగిపోయిందంటారు. బెట్ dwarka శ్రీకృష్ణుని నివాసం అనే దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. పురావస్తు శాఖ పరిశోధనలో కూడా నాటి ఆనవాళ్లు బయటపడడంతో ఈ ప్రాంతాన్ని హిందువులు అతి పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావిస్తారు. ఈ ఆలయంలో కృష్ణుని విగ్రహం ఆయన భార్య దేవి రుక్మిణి స్థాపించినట్లు చెప్తారు. ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుని ఆలయంతో పాటు హనుమాన్ దండి ఆలయం సహా పలు హిందూ ఆలయాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ ప్రాంతాన్ని హిందువులు పవిత్రంగా భావిస్తారు. అలాంటి ప్రాంతంలో ఇప్పుడు అక్రమ చొరబాటుదారులు స్థావరంగా ఏర్పరచుకుని ఏకంగా వందల సంఖ్యలో నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణాలను గుర్తించిన గుజరాత్ ప్రభుత్వం బుల్డోజర్లకు పనిచెప్పింది. తీర ప్రాంత భద్రతపై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా వెలిసిన నిర్మాణాలను నేలమట్టం చేస్తోంది. బెట్ ద్వారకాను దేవభూమిగా పిలుస్తారు. శ్రీకృష్ణుడు స్థాపించిన నగరంగా భావించే ఈ ప్రాంతం చుట్టూ యాభైకి పైగా చిన్న చిన్న ద్వీపాలున్నాయి. ఇందులో అతిపెద్దది ఈ బెట్ dwarka ద్వీపం. గుజరాత్కు పదహారు మైళ్ల దూరంలో ఉన్న ఈ ద్వీపం ఎనిమిది కిలోమీటర్ల పొడవు, రెండు కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఈ ప్రాంతంలో నావల్ స్టేషన్ ఏర్పాటు చేయాలని భావించిన modi ప్రభుత్వం సాధ్యాసాధ్యాలకు ఇంజనీర్లను పంపింది. దీంతో అసలు విషయం బయటపడింది. ఖాళీ ప్రదేశం అనుకున్న స్థలంలో వందల సంఖ్యలో ఇళ్ల నిర్మాణాలు కనిపించడంతో అధికారులు అవాక్కయ్యారు. అది కూడా పాకిస్తాన్ నుంచి భారత్లోకి అక్రమంగా చొరబడిన ముస్లింలు ఇళ్లు నిర్మించుకొని నివాసం ఉంటున్నారు. అంతేకాదు, మసీదులు, దర్గాలు కూడా నిర్మించారు. ఆ ప్రాంతం మొత్తం పాకిస్తాన్ ముస్లింలతో నిండిపోయింది. ఈ బెట్ dwarka ద్వీపానికి చేరుకోవాలంటే జలమార్గం తప్ప మరో మార్గం లేదు. మరి వీళ్లకు వందల సంఖ్యలో నిర్మాణాలు చేపట్టడం అసలు ఎలా సాధ్యమైంది? అక్కడికి వెళ్లిన అధికారులే తలలు పట్టుకున్నారు. అక్కడ పరిస్థితిని చూసి తక్షణమే కేంద్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న కేంద్రం తక్షణమే గుజరాత్ ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. బెట్ dwarka గురించి విస్తుపోయే నిజాలు తెలుసుకున్న కేంద్రం గుజరాత్ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తూ ఆ రాష్ట్ర హోంమంత్రి హర్ష సంఘవికి వివరించింది. bjpలో ఫైర్ బ్రాండ్గా పేరున్న హర్ష సంఘవి ప్రధాని modi, కేంద్ర హోంమంత్రి అమిత్ షా మెచ్చిన నాయకుడు. ప్రస్తుతం bjp అంటే ఫస్ట్ modi, నెక్స్ట్ అమిత్ షా, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ పేర్లు అందరికీ టక్కున గుర్తొస్తాయి. అయితే ఇప్పుడు ఆ లిస్టులో చేరారు గుజరాత్ హోంమంత్రి హర్ష రమేష్ కుమార్ సంఘవి. రానున్న రోజుల్లో bjpలో ఒక పెద్ద నాయకుడిగా సంఘవి ఎదుగుతారంటున్నారు. ఆయన మరో యోగి అనే పేరు కూడా ఉంది. అలాంటి వ్యక్తికి ఇప్పుడు బెట్ dwarka బాధ్యతలు అప్పగించింది కేంద్రం.
ఇది జాతీయ భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి సంఘవి అయితేనే ఈ ఆపరేషన్ను సమర్థవంతంగా నిర్వహించగలడని ఈ బాధ్యతలు ఆయనకు అప్పగించింది. ఇంకేముంది, విషయం ఆయన చెవిన పడటమే ఆలస్యం, ఉన్న ఫలంగా అక్కడ వెయ్యి మందికి పైగా పోలీసులను దింపాడు రాష్ట్ర హోంమంత్రి హర్ష సంఘవి. అంతేకాదు, అక్కడ అక్రమంగా వెలిసిన నిర్మాణాలను నేలమట్టం చేసేందుకు నౌకల్లో బుల్డోజర్లు పంపాడు. హర్ష సంఘవి పంపిన బుల్డోజర్ల మోతతో పాకిస్తాన్ నుంచి బెట్ ద్వారకాకు అక్రమంగా చొరబడ్డ ముస్లింల వెన్నులో వణుకు మొదలైంది. అక్రమంగా నిర్మించిన మసీదులు, దర్గాలతో పాటు ఇతర నిర్మాణాలన్నింటినీ సంఘవి బుల్డోజర్లు నేలమట్టం చేశాయి. సంఘవి చేపట్టిన ఆపరేషన్ bulldozer ఒక్క బెట్ ద్వారకాకు మాత్రమే పరిమితం కాలేదు. సోమనాథ్, పోర్బందర్, కచ్ వంటి తీర ప్రాంతాల్లో కూడా మోత మోగింది. అక్రమ ఆక్రమణదారుల నుండి వందల ఎకరాల భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. హిందువులు అతి పవిత్రంగా భావించే ఈ బెట్ ద్వారకా ద్వీపం ప్రస్తుతం ముస్లింలకు స్థావరం అయిపోయింది. దశాబ్దాలుగా ఈ ప్రాంత భూమి అక్రమ వలసదారులకు అడ్డాగా మారిపోయింది. గుజరాత్ పశ్చిమ తీరంలో ఉన్న బెట్ ద్వారకా భౌగోళిక ప్రదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఆధ్యాత్మిక కేంద్రం. శ్రీకృష్ణుని నివాస స్థలంగా భావించి ఏటా లక్షలాది మంది భక్తులు అక్కడి ఆలయాలు దర్శించుకుంటారు. ఈ పవిత్ర భూమిని గత కొన్నేళ్లుగా పాకిస్తాన్ నుంచి వస్తున్న అక్రమ చొరబాటుదారుల నిర్మాణాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. అక్కడి భూములను, ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించారు. హిందువులు పవిత్రంగా భావించే ప్రాంత పవిత్రతను దెబ్బతీయడమే కాకుండా సరిహద్దు భద్రత కూడా విఘాతం కలిగించే కార్యకలాపాలు చేపడుతున్నారు. ఇంటెలిజెన్స్ హెచ్చరికలు, కేంద్రం సూచనలతో వందల సంఖ్యలో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను కూల్చివేసి ఆ ద్వీపాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది గుజరాత్ ప్రభుత్వం. అయితే పాకిస్తాన్కు దగ్గరగా ఉన్న ఈ ద్వీపం భారతదేశ భద్రతకు కీలకం. సముద్ర మార్గం ద్వారా భారత్పై పాకిస్తాన్ దాడి చేయాలంటే ఈ ద్వీపం ద్వారానే దాడులకు తెగబడే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలోనే బెట్ ద్వారకాలో అక్రమ చొరబాట్లపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ బెట్ ద్వారకాకు చేరుకోవాలంటే సముద్ర మార్గం తప్ప మరో మార్గం లేదు. మరి అలాంటి ప్రదేశంలోకి అక్రమ చొరబాట్లే కాదు, ఏకంగా నిర్మాణాలు చేపట్టడం అంటే దీని వెనక ఐఎస్ఐ, పాకిస్తాన్ కుట్ర ఉందనే అనుమానాలున్నాయి. అంతేకాదు, దీని వెనక కొంతమంది దేశ వ్యతిరేక శక్తుల కుట్ర కూడా ఉండొచ్చని అనుమానిస్తున్నారు. దేశ వ్యతిరేక శక్తుల కుట్ర లేకపోతే ఇళ్ల నిర్మాణాలే కాదు, ఏకంగా మసీదులు, దర్గాలు నిర్మించడం ఎలా సాధ్యమవుతుందనే ప్రశ్నలు వస్తున్నాయి. సుస్థిర ప్రభుత్వం, సమర్థవంతమైన నాయకుడు modi సారథ్యంలో ఒకవైపు భారత్ ప్రపంచ దేశాలను తలదన్నేలా అభివృద్ధి చెందుతోంది. భారత్ను అగ్రరాజ్యంగా చేయాలనే లక్ష్యంతో modi అండ్ టీం ముందుకెళ్తుంటే కొన్ని దేశ వ్యతిరేక శక్తులు మాత్రం ఇలాంటి కార్యక్రమాలతో బయటపడడం అంటే పక్కలో బల్లెంలా ఉన్న దుష్టశక్తులను కేంద్రం గ్రహించలేకపోయిందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఓవైపు అభివృద్ధి, మరోవైపు దేశ భద్రత రెండు కళ్లుగా భావిస్తూ ముందుకెళ్తున్న modi అండ్ టీం దేశ దుష్టశక్తులపై కూడా కఠినంగా వ్యవహరిస్తేనే పునరావృతం కావు ఇలాంటివి. దేశ వ్యతిరేక శక్తుల వెన్నులో వణుకు పుట్టేలా కేంద్రం చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.